కాబట్టి శివుడు అన్నాడు గౌతమ మహర్షితో అరుణాచలమునందు ప్రదక్షిణము గొప్పది అరుణాచల ప్రవేశమునకు ముందు అరుణాచల ప్రవేశము తరువాత అని జీవుడికి విభాగం చేస్తారు అసలు వీడు ఎప్పుడైనా అరుణాచలం వెళ్ళాడా చూస్తారు అరుణాచలం వెళ్ళాడు ఆ జీవుడి స్థాయి వేరు అరుణాచలం వెళ్ళలేదు ఆ జీవుడి స్థాయి వేరు ఇప్పుడు అరుణాచల ప్రవేశం చేశాడు గిరి ప్రదక్షిణం చెయ్యాలి ఆ గిరికి ప్రదక్షిణం చెయ్యాలి తాను ఆ కొండకి ప్రదక్షిణం అంటే శివుడికి ప్రదక్షిణమే ప్రదక్షిణం అన్న మాటకు అర్థం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఏ బిందువు దగ్గర మీరు బయలుదేరారో తిరిగి ఆ బిందువు దగ్గరికి వచ్చేయాలి కుడిచేతి వేపుకి మీకు కొండ ఉండాలి ఉండేటట్టుగా తిరిగి రావాలి అలా తిరిగి వస్తే దానికి ప్రదక్షిణం అని పేరు ఆయన అన్నాడు కలియుగంలో ఈ అరుణాచల పర్వతం చుట్టూ ఎవరు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళందరికీ కూడా నూరు అశ్వమేధములు నూరు వాజపేయములు చేసిన ఫలితం వేస్తారు అశ్వమేధయాగం అసలు నిజానికి కలియుగంలో లేదు కలియుగంలో అశ్వమేధయాగం సంకల్పం చెయ్యడానికి అధికారం లేదు చెయ్యకూడదు ఎందుకంటే నిషేధింపబడింది అశ్వమేధయాగంతో సమానమైనటువంటిది ఒకటి ఉంది అది చేస్తే అశ్వమేధయాగ ఫలితం ఇచ్చేస్తారు వాడు యాగం చేశాడు అని ఫలితం ఇస్తాడు ఏదది అనాథప్రేత సంస్కారం అనాథప్రేతానికి సంస్కారం చేస్తే వాడు అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం వేస్తాడు నూరు అశ్వమేధయాగముల యొక్క ఫలితాన్ని గిరిప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు నూరు వాజపేయములు చేసినటువంటి ఫలితాన్ని గిరిప్రదక్షిణం చేసిన వాళ్ళకి వేస్తానన్నాడు అంటే దాని ఉద్దేశం అసలు అరుణాచలం అనేటటువంటి క్షేత్రం ఒకటి ఉంది దానికి ఇంత ప్రాశస్యం ఉన్నది పరమశివుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఉన్నది అక్కడికి వెళ్ళాలనేటటువంటి కోరిక పుట్టడం జరగదు ఎందుకని అసలు కొన్ని కోట్ల జన్మలెత్తితే తప్ప అరుణాచల పర్వతం గురించి తెలుసుకోనే తెలుసుకోడు అరుణాచల వైభవం అన్నమాట వినడే వినడు కాబట్టి పక్కన పెట్టే విన్నాడు అది మనసులో హత్తుకుని అరుణాచల లోకి ప్రవేశిస్తానన్న మాట అనడు అన్నాడు పో అహంకారం మొదలలేడు ఏదో ఒకటి వెంట పెట్టుకుంటాడు వెంట పెట్టుకుని నేనింత వాణ్ణని డాంబికానికి పోయాడా ఆయన లోపలికి రానివ్వడు అహంకార పరిత్యాగం చేశాడా లోపలికి రానిస్తాడు అందుకే అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది పరమేశ్వర అనుగ్రహాన్ని పొంది ఉన్నాడని గుర్తు అందుకే లోపలికి రానివ్వడు అటువంటి క్షేత్రాల్లో పరమ ప్రఖ్యాతమైన క్షేత్రములు అరుణాచలము కాశీపట్టణము ఇవన్నీ ఎందుకని అగస్త్య మహర్షి స్కాంద పురాణంలోనే కుమార సంహితలో చెప్తారు ఎన్నో క్షేత్రాలకు వెళ్ళి నమస్కారం చేసినటువంటి పుణ్యము పరీపాకమైతే కాశీపట్టణంలోకి రావడానికి అర్హత వస్తుంది అసలు అన్ని క్షేత్రాలకి జీవుడు ఎప్పటి నుంచో వెడుతుంటే ఆ ఫలితం ఉంటే తప్ప కాశీలోకి వెళ్ళలేడు కుదరనే కుదరదో కుదరబమ్మన్నాడు ఇక అరుణాచలం తత్తుల్యం అంత గొప్పది అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు అలా ఆర్తి కలిగిన వాళ్ళకి చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు ఆయన అనుగ్రహించాడు ఆ ప్రదక్షిణ తత్వంలో అందుకే కామ్యమునందు కూడా మీకు ప్రత్యేకంగా కోరి ప్రదక్షిణం చెయ్యక్కర్లేదు ఆదివారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి ఆదివారం నాడు ప్రదక్షిణం చేసి వచ్చేస్తే మండలాన్ని భేదిస్తాడు జీవుడు శరీరం పడిపోయిన తర్వాత శరీర పతనానంతరము మండలాన్ని ఛేదించి కైలాసంలో శివలోకానికి వెళ్ళి శివ సాన్నిధ్యమును పొందుతాడు ఒక సోమవారం నాడు ప్రదక్షిణం చేశాడనుకోండి జరామృత్యువులను దాటతాడు జరామృత్యువు అంటే వృద్ధాప్యము మృత్యువు ఇవి ఒక చిత్రమైనటువంటి విషయం చాలా మంది త్రిదలం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియుధం అంటుంటారు కానీ అలా లేదు అసలు యథార్థ పాఠం త్రిఆం అనుంది త్రిషం ఏకబిల్వం శివార్పణం త్రిఆం అంటే మూడు రకములైన ఆయుర్దయాల్ని కోరుతారు నేను వృద్ధాప్యాన్ని చూడాలని నేను కోరుకోవాలి బాల్యము కౌమారము యవ్వనము దాటి నేను వార్ధక్యాన్ని చూడాలి అని అడగాలి ఎందుకో తెలుసా వార్ధక్యాన్ని చూడలేదు అంటే అపమృత్యు నా మనవల్ని ఎలా చూస్తాను నా మనవల్ని చూసేశాను అనుకోండి నేను నా రెండో తరాన్ని చూసేశాను రెండు తరాలు చూసేశాను అంటే లౌకికంగా నేను నా ఆయుర్దాయం చేత పరిపూర్ణంగా వంశంలో ప్రధానమైన మలుపులు చూసేశాను ఇప్పుడు నేను వానప్రస్థానికి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళవచ్చు అర్హత పొందుతాను ముందే పడిపోయింది అనుకోండి శరీరం అసలు ఇంకా కొడుకు లేడు లేదు జీ తను చేయవలసిన కర్తవ్యాలు పూర్తి చేయలేదు అది దోషం అంటారు దాన్ని అలా పడిపోకూడదు శరీరం కాబట్టి అపమృత్యు దోషం పోవాలి అంటే జరా అంటే వృద్ధాప్యమునందు చింతతో అమ్మో ఇది పడిపోతుందేమో అమ్మో ఇది పడిపోతుందేమో అమ్మో ఇది పడిపోతుందేమో అని బెంగతో కాకుండా అమ్మో ఇది పడిపోక ముందే చేసేయ్యాలనేటటువంటి తాపత్రంతో చెయ్యగలిగినటువంటి స్థితిని పొంది తదనంతరము ఇక మళ్ళీ ఇంకొకసారి చావవలసిన అవసరం ఉండదు అది ఆఖరి చావు అంటే ఇంకోసారి పుట్టలని గుర్తు పుడితే చావడం అది ఆఖరి వృద్ధాప్యం ఆ ఆఖరి వృద్ధాప్యం భయంతో ఉండదు ఆ ఆఖరి వృద్ధాప్యం త్వరతో ఉండదు ఓ జుట్టు తెల్లబడిపోతోంది అరవై వచ్చేసాయి చేసేయ్యాలి గబగబా మంచి కార్యక్రమాలన్నీ ఈ పాటి ఓపిక ఉండగా సడలిపోక సడలిపోకముందే ఈశ్వరారాధన చేసేయాలి ఈశ్వరుడిచ్చిన సమయాన్ని సాధ్యమైనంత వెచ్చించేయాలి అని త్వర కలిగి భగవదారాధన ఎందు మగ్నుడవుతాడు మగ్నుడై ఆ భావనతో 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 ఉన్న కారణం చేత శరీరం పడిపోతున్నప్పుడు కూడా పటికి బెల్లం తిన్న నోరులా ఆ పారవస్యంతో పడిపోతాడు పడిపోయిన కారణం చేత భగవంతుని యొక్క స్మరణలతోనే వెళ్ళిపోయాడు కాబట్టి ఇక మళ్ళీ రాడు రాడు కాబట్టి ఇక ఇంకొకసారి చావడు ఇంకొకసారి పుట్టుకలేదు ఇంకొకసారి మరణము లేదు అందుకని జరామరణములను దాటాలి అంటే స్వామివారం నాడు ప్రదక్షిణం చేయాలి నువ్వు వేరే ఏమీ అడగక్కర్లేదు ఏ రోజు ప్రదక్షిణం చేసినా ఫలితమే ఈ కాలమా ఆ కాలమా అలా ఏం లేదు మంగళవారం నాడు ప్రదక్షిణం చేస్తే సార్వభౌమత్వం అయితే నేను ఇక్కడ మీకు ఒక మాట చెప్పవలసి ఉంటుంది స్వయంగా భగవాన్ రమణులే చెప్పిన మాట అరుణాచలంలో అరుణగిరికి ప్రదక్షిణానికి మంగళవారము శ్రేష్టం చాలా మంచిది మంగళవారం నాడు గిరి ప్రదక్షిణం చేస్తే ఎందుకో తెలుసా అది అగ్ని కొండ పావకి తత్వం అది సుబ్రహ్మణ్య క్షేత్రం శివానుగ్రహం అక్కడ మంగళవారం నాడు ఉదయం కుజహోర ఉంటుంది కుజుని యొక్క శక్తిని తగ్గించగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు మంగళవారం సుబ్రహ్మణ్యానుగ్రహాన్ని ప్రోధి చేస్తుంది అందుకే మంగళవారం నాడు ప్రదక్షిణం చాలా గొప్పది సూర్య నాగమ్మ గారు ప్రతి మంగళవారం గిరి ప్రదక్షిణానికి వెళ్ళేవారు అప్పుడు మంగళవారం నాడు ప్రదక్షిణం చేసిన వాడు సార్వభౌముడు అవుతాడు సార్వభౌముడవుతాడు అన్న మాటకు అర్థం చక్రవర్తి అంటే రాజ్య పరిపాలనే అని అనుకోక్కర్లేదు భక్తి సార్వభౌముడు కావచ్చు వైరాగ్య సార్వభౌముడు కావచ్చు జ్ఞాన జ్ఞానసార్వభౌముడు కావచ్చు కాబట్టి మంగళవారం నాటి ప్రదక్షిణం సార్వభౌమత్వాన్ని ఇస్తుంది బుధవారం నాడు గిరి ప్రదక్షిణం చేసినటువంటి వాడికి అపారమైనటువంటి పాండిత్యం అబ్బుతుంది పాండిత్యం అంటే ఏవో కొన్ని పద్యాలు కొన్ని శ్లోకాలు చెప్పడం అనుకుంటున్నారేమో కాదు పండాహ అంటే భగవంతుని యొక్క జ్ఞానము కలుగుట భగవద్జ్ఞానము కలగాలి అంటే తనంత తానుగా లోపల పొటమరించాలి అంటే బుధవారం నాడు ప్రదక్షిణం చెయ్యాలి గురువారం నాడు నియమంగా అరుణాచలానికి ప్రదక్షిణం చేసిన వాడు లోకగురువు అవుతాడు అంటే జగద్గురు స్థానాన్ని పొందుతాడు అంతటి మహానుభావుడు అవుతాడు అంటే బహుశ లోకం కోసం పుట్టిన కారణజన్ముడే తప్ప కర్మ అనుభవించడానికి పుట్టిన జన్మ కాదది అటువంటి స్థితిని పొందుతాడు శంకర భగవత్పాదులు ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఒక చంద్రశేఖర భారతి మహాస్వామి వారు నృసింహ భారతి మహాస్వామి వారు వీళ్ళందరినీ జగద్గురువులు అంటారు ఆ జగద్గురు స్థానాన్ని అలంకరిస్తారు అది గురువారం నాడు జరిగేటటువంటి శుక్రవారం నాడు అపార సంపత్తి విశేషమైనటువంటి ఐశ్వర్యాన్ని పొంది అంత్యమునందు విష్ణు పథాన్ని పొందుతాడు విష్ణుపథం పథం అంటే వైకుంఠం వైకుంఠాన్ని పొందుతాడు అది శుక్రవార ప్రదక్షిణ శుక్రవార ప్రదక్షిణలో సంపత్తి అన్న మాట నేను వాడినప్పుడు ఎంత డబ్బు వస్తుందండి నన్ను అడక్కం సంపత్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా తృప్తి నాకున్న దాంతో నేను తృప్తిగా ఉండడమే ఐశ్వర్యం ఐశ్వర్యము అన్న మాటకు అర్థం ఏవో ఉంటే సంతోషమైతే నీ జన్మలో సంతోషం అన్న మాటకు అర్థమే ఉంది తెచ్చి నీ ఎగిరి పెట్టినా నీకు ఇంకా లేని దోటి ఉంది నీకు ఏది ఉందో దాన్ని చూసుకుని మురిసిపోవడం నీకు అలవాటైతే నిన్ను మించిన ఐశ్వర్యవంతుడు ప్రపంచంలో లేదు కౌపీనవంత కలు భగ్యవంత అంటారు శంకరాచార్యుల వారు పెట్టుకున్న వాడంతా ఐశ్వర్యవంతుడు ఎక్కడ ఉన్నాడంటారు అన్ని వదిలి విచాలని వాడు సంతోషంగా గోచీ పెట్టుకుంటున్నాడు పట్టు పీతాంబరాలు కట్టుకున్నా ఏదో లేదని వీడు ఏడుస్తూనే ఉన్నాడు అందుకే చక్రవర్తులు కూడా అన్ని విడిచిపెట్టిన ఋషుల ఆశ్రమానికి కూర్చొని శాంతి పొందేవాడు వాళ్ళు అన్ని విడిచిపెట్టి శాంతి పొందారు అన్ని ఉండి అశాంతిలో వీడు ఉంటాడు శాంతి ఐశ్వర్యం అందుకే మనకి సనాతన ధర్మంలో ఏం చేసినా ఓం శాంతి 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 అని పూర్తి చేస్తారు శాంతిని మించిన పరమైశ్వర్యం తృప్తిని మించిన పరమైశ్వర్యం లోకంలో ఇంకోటి లేదు నాకు ఈశ్వరుడు ఇవ్వలేదని ఏడిచేవాళ్ళు వాళ్ళు చాలా మంది ఉంటారు నాకు ఈశ్వరుడు ఇవ్వలేదని అడిగేవాడు కోట్ల కోట్ల మందిలో ఒక్కడే ఉంటాడు అలా అలా అడగగలగాలి అంటే వాడు నిత్యతృప్తుడై ఉండాలి వాడు బ్రాహ్మణుడు వాణ్ణి మించిన బ్రాహ్మణుడు లేడు అందుకే వ్యాసుడు దేవి భాగవతం చెప్తూ పరమేశ్వరుడు కూడా ఎవరి పాదములకు నమస్కరిస్తాడని అడిగాడు అడిగి సంతోషోహిత్జన్మనాం నాకిది కావాలన్న కోరిక మనసులో లేకుండా ఎప్పుడు నాకు అసలు ఏం లేదన్న దాని మీద దృష్టి లేకుండా నాకు ఈశ్వరుడు ఏమివ్వలేదని మురిసిపోయేవాడు ఎవడున్నాడో అటువంటి బ్రాహ్మణుడి పాదములు కడిగి ఆయన పాదములకు నేను నమస్కారం చేస్తానన్నాడు పరమేశ్వరుడు కాబట్టి యతీనాం భూషణం జ్ఞానం సంతోషోహిత్జన్మనాం ఉద్యమం శత్రుహననం భూషణం భూతి అన్నాడు ఆయన కాబట్టి అది ఐశ్వర్యం అంటే కాబట్టి ఇహమునందు సంపత్తి విష్ణు పథమునందు స్థానం శుక్రవారం నాడు ఆ గిరికి ప్రదక్షిణం అలాగే శనివారం నాడు చేస్తే గ్రహపీడా విముక్తి మీరు ఒక్క మాట చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి గ్రహపీడా విముక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి ఆ గ్రహం మిమ్మల్ని బాధించడం మానేస్తుంది అని కాదు మరి ఇంకెందుకండి గ్రహపీడా విముక్తి అని మీరు నన్ను అడగచ్చు గ్రహములకు ఈశ్వరత్వము లేదు గ్రహములకు ఈశ్వరత్వం లేదు అందుకే నేను మీతో ఒక మాట చెప్తాను ఒక దేవాలయంలో అనేకమైన దేవతామూర్తులు నవగ్రహ మంటపం గోపూజ జరుగుతున్నాయి అనుకోండి మీరు ఏదైనా మరిచిపోవచ్చేమో కానీ గోవుకి ప్రదక్షిణం చేయకుండా మీరు వెళ్ళకూడదు ఒక దేవాలయానికి ఎదురుకుండా ఒక ఆవు మేస్తోంది అనుకోండి మీరు గుళ్ళోకి వెళ్ళడం ముఖ్యమా ఆ గోవుకి ప్రదక్షిణం చేయడం ముఖ్యమా అంటే గుళ్ళోకెళ్ళడం కన్నా గోప్రదక్షిణం ముఖ్యం మీరు గుళ్ళోకి వెళ్ళి గోవును వదిలేసి వెళ్ళారు అనుకోండి ఈశ్వరుడు కూడా గో గోప్రదక్షిణమే గొప్పది దిలీప చక్రవర్తి వృత్తాంతం లేదు గోవుని దాటిడితే ఏమయ్యాడు గోవుకి ప్రదక్షిణం చేయాలి నవగ్రహ మంటపానికి ప్రదక్షిణ అనుకోండి ఉపద్రవం రాదు ఎందుకో తెలుసా గ్రహములకు ఈశ్వరత్వము లేదు కొంతమంది పొరపాటున శనీశ్వరుడు అంటుంటారు శనీశ్వరుడు అన్న మాట లేదు శనైశ్చరుడు నడుస్తాడు ఆయన అందుకని ఆయనకి శనైశ్వరుడు తప్ప శనీశ్వరుడు లేదస గ్రహములకు ఈశ్వరత్వము లేదు ఈశ్వరత్వము లేదు అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా ఆయన గుమాస్తాయే కానీ అధికారి కాదు గుమాస్తా గారు వద్దు ఈయనకి రెండెకరాల పొలం ఇవ్వకూడదు అని రాశాడు కలెక్టర్ గారు ఫైన్ చూసి అక్కర్లేదు ఇతనికి ఇవ్వచ్చు పేదవాడు పాపం ఇతనికి ఇవ్వడానికి తగిన కారణాలు నాకు కనపడుతున్నాయి కాబట్టి రెండు ఎకరాలు బలానా చోటు ఇతనికి ఇవ్వండి అని రాశాడు గుమాస్తా మాట నెగ్గుతుందా గ్రహ బాధా విముక్తి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా గ్రహముల యొక్క పీడ కింది స్థాయికి వెళ్ళిపోవు పిలిచి అంటాడు వాడిని నువ్వు బాధ పెట్టడానికి వీలు లేదు ఇప్పుడు పాము కరవాలి వాణ్ణి వాడిని చీమ కరుస్తుంది అంటే గ్రహం ఈశ్వరుడి మాటని బట్టి బాధించడంలో కింది స్థాయికి వెళ్ళిపోతుంది అప్పుడు అసలు మిమ్మల్ని బాధించినట్టుండదు పాము కరిస్తే పడ పడినటువంటి బాధ వలన పోవలసిన పాపం చీమకరిచిన బాధని పాము కరిచిన బాధతో సరిపెట్టి పోగొడతారు కొంతమందిని చూడండి కారాగారంలోంచి సత్ప్రవర్తన వలన విడుదల చేసేసామంటారు మనం ఎన్నుకున్న ప్రభుత్వానికి అంత అధికారం ఉంటే పరమేశ్వరుడికి గ్రహములను ఆదేశించడానికి అధికారం ఉండదని మీరు ఎలా అనుకుంటున్నారు అది గ్రహపీడా విముక్తి అంటారు దాన్ని అది శనివార ప్రదక్షిణం చేత కలుగుతుంది కాబట్టి అసలు అరుణాచలానికి వెళ్ళి గిరి ప్రదక్షిణం చేసినటువంటి వాడికి పరమశివుడు గౌతమ మహర్షితో చెప్పిన మాట ఏమిటో తెలుసా వాడికి ఆయనము రోజు ఋతువు తిథి నక్షత్రము వారముతో సంబంధము లేదు ఎప్పుడైనా సరే అయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహము కాలమునందు విశేషమైతే ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశము అలాగే ఒక గ్రహణ సమయమునందు అలాగే ఒక పౌర్ణమి తిథి ఎందు అటువంటప్పుడు ప్రదక్షిణం చేస్తే విశేష ఫలితము సంక్రమిస్తుంది